కుర్ర హీరోలకు కూడా సాధ్యం కాని రేంజ్ లో స్పీడ్ చూపిస్తున్నారు లోకనాయకుడు కమల్ హాసన్. ఓ సినిమా ప్రమోషన్లో బిజీగా ఉంటూనే మరో సినిమా షూటింగ్ కానిచ్చేస్తున్నారు. మూడు నాలుగు సినిమాలకి కమిట్ అయిన కమల్ ఆ సినిమాల షూటింగ్స్ కూడా జెట్ స్పీడ్ తో ఫినిష్ చేస్తున్నారు. విక్రమ్ సక్సెస్ తర్వాత సినిమాల మీదే ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్. రీసెంట్ గా కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఈ సీనియర్ స్టార్ ఆ తరువాత భారతీయుడు టూతో నిరాశపరిచారు. అయితే ఈ రిజల్ట్స్ తో సంబంధం లేకుండా వరుస షూటింగ్లతో బిజీగా ఉన్నారు కమల్. కల్కి, భారతీయుడు టూ రిలీజ్ కి ముందే మణిరత్నం దర్శకత్వంలో తగ్ లైఫ్ సినిమాని స్టార్ట్ చేశారు కమల్. తాజాగా ఈ సినిమా షూటింగ్ కూడా ఫైనల్ స్టేజ్ కి చేరింది. మూడు దశాబ్దాల తర్వాత ఈ కాంబో రిపీట్ అవుతుండటంతో మరోసారి నాయకుడు రేంజ్ సక్సెస్ ని టార్గెట్ చేస్తోంది తగ్ లైఫ్ టీమ్. చిత్ర యూనిట్ అఫీషియల్ గా అనౌన్స్ చేయకపోయినా తగ్ లైఫ్ నాయకుడు సినిమాకి సీక్వెల్ అనే టాక్ వినిపిస్తోంది. దీంతో ఈ సినిమా మీద అంచనాలు భారీగా ఉన్నాయి. అందుకే అభిమానుల అంచనాలు అందుకునే రేంజ్ లో సినిమాని ప్లాన్ చేస్తున్నారు Kamal and Mani. Thug Life final stage కి రావడంతో నెక్స్ట్ మూవీని లైన్ లో పెట్టేస్తున్నారు లోకనాయకుడు. యాక్షన్ కొరియోగ్రాఫర్స్ అన్బు అరివు దర్శకత్వంలో ఓ సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కమల్ సెప్టెంబర్లో ఆ సినిమాని పట్టాలెక్కించాలని భావిస్తున్నారు. ప్యారలల్ గా ఇండియన్ త్రీ వర్క్ కూడా ఫినిష్ చేసేలా ప్లాన్ రెడీ చేస్తున్నారు.